Hi friends, welcome back to our channel Shruti Reddy collection. ఈ వీడియో వచ్చేసి ఉగాది అయిన నెక్స్ట్ డే అనమాట. సో మా పెద్దమ్మ వాళ్ళ ఊర్లో కొల్లాపురమ్మ అమ్మవారికి జ్యోతి బాణం చేసి యాట్లు కొడతామని అయితే అన్న మొక్కుబడి ఉంది. సో అందుకని వాళ్ళైతే యాట్లు కొడుతున్నారు. మా సైడ్ ఎలా చేస్తామన్నదే ఈ వీడియో. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? సో మేమైతే సోమవారం ఈవినింగ్ కల్లా మా పెద్దమ్మ వాళ్ళ ఊరికైతే వెళ్ళాము. ఇది వచ్చేసి ఇంకా మంగళవారం అర్లీ మార్నింగే టూ థర్టీ ఆ టైంలో అనమాట. అందరూ పడుకున్నారు, నేను అక్క మాత్రమే లేసాము. అంటే అందరు లేట్గానే పడుకున్నారు పనులన్నీ చూసేసుకొని. ఇంకా నేను అక్క లేసి ఇంకా బయటంతా క్లీన్ చేసి కొంచెం ఇలా కల్లార్పి చల్లేసేసి రంగోలీ వేద్దామని అయితే వేస్తున్నాము. ఇంకా నేను ఇక్కడ చూపించాను కదండి ఇంతకుముందు, అదైతే రఫ్గా గీసాను. నాకు అంత పెద్దగా రంగోలీ పిండి విచ్చడం రాదు, డిజైన్స్ అయితే వేస్తే ఇదైతే నేను వేశాను. ఇక్కడ చూస్తున్నాం కదా అక్క వేసింది. సో అక్క అయితే ముగ్గు పిండి బాగా నీట్గా వేస్తుంది. ఇదైతే అక్క ముగ్గు, అదైతే నా ముగ్గు. సో ఎవరి ముగ్గు బాగుందో కామెంట్ అయితే చేయండి. సో ఇంకా మా ముగ్గులన్నీ అయిపోయేపాటికి త్రీ త్రీ థర్టీ అయిపోయిందనమాట. సో ఇంకా తర్వాత అందరూ ఒక్కొక్కరు లేసి వస్తున్నారు, పని అయితే ఉంటుంది కదా. ఇంకా అందరు లేసి స్నానాలు చేసేసి ఇక్కడైతే నేను ఇంకా స్టవ్కి అయితే పూజ చేశాను. ఇంక ఇక్కడ వచ్చేసి బెల్లం వేసి నీళ్ళని కరగబెడుతున్నారు, ఎందుకంటే జ్యోతి చేయడానికి. ఇది బీ పిండి ముందునే ఆడించుకొస్తారనమాట. సో ఇక్కడైతే మా పిన్ని చేస్తుందనమాట జ్యోతి. మా సైడ్ అంటే జ్యోతి చేయడం అంటే ఇలా బెల్లం నీళ్ళు అంటే వాటరు బెల్లం వేసి వాటర్ని కరగబెట్టి కొంతసేపు కాగిన తర్వాత ఇలా బియ్య పిండిలోకి వేసి మొత్తం అంతా మిక్స్ చేస్తారనమాట. చేసిన తర్వాత జ్యోతిని అయితే రెడీ చేస్తారు. సో ఇంకక్కడ అదంతా రెడీ చేసే లోపల నేనైతే ఇక్కడ కొత్త కుండ అయితే తీసుకొచ్చామండి. దీంట్లో బాణం వండుతారు. బాణం అంటే బెల్లంబు అనమాట. సో ఇంకా నేను కొత్త కుండకి మొత్తం అంతా పసుపు పూసేసి ఇలా పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టేశాను. ఇంకా దీంట్లో మనం బియ్యము నీళ్ళు వేసేసి ఫస్ట్ అయితే పెట్టేస్తాము. సో నేను ఇలా కుండనంతా రెడీ చేసేసరికి మా పిన్ని కూడా ఇక్కడ జ్యోతి అయితే చేసేసింది. ఇలా రెండు జ్యోతులు చేశారు, ఒకటి పెద్దది ఒకటి చిన్నది. సో మధ్యలో ఇలా ఆ దీపం లాగా చేసి దాంట్లో ఒత్తేసి దీపం పెడతాము. ఇంక ఇక్కడ చూపిస్తే బాణం చెప్పాను కదా అండి. సో బియ్యాన్ని వేసి వాటర్ వేసేసి స్టవ్ మీదే పెట్టేసామన్నమాట బాణం కోసం. ఇంకా మనకి ఈ బాణం అంతా ఈ కుండ కొంచెం లేట్గానే హీట్ ఎక్కుతుంది కదండి. హీట్ ఎక్కి ఉడికే లోపల మొత్తం బయట ఏం జరుగుతుందో ఒకసారి అయితే వెళ్ళి చూసేసొద్దాం. సో ఇంక ఇక్కడ బయటికి వెళ్తానే అప్పుడే సిక్స్ అయిపోయిందండి. సిక్స్కే ఇప్పుడు సమ్మర్ కదండి, సూర్యుడు అయితే ఎలా వచ్చేసాడో. కానీ పల్లెల్లో ప్రశాంతంగా ఉంటుంది కదండి మార్నింగే. సో ఇంకా అలా రెండు నిమిషాలు ఉండేసి ఇంక ఇక్కడ వచ్చేసి గడపలకన్నీ అక్క క్లీన్ చేసేసి పసుపు పెట్టి బొట్లు పెడుతుందన్నమాట. ఇంక అందరూ అక్కడ ఇక్కడ తిరుగుతూనే ఉన్నారు, ఎందుకంటే ఇంకా హడావిడి ఉండే ఉంటుంది కదా అండి.
ఇక్కడైతే చూపిస్తున్నా కదండి, ఇంకా ఈ రెండు గొర్రెలే ఈ రోజైతే అమ్మవారికి అయితే బలి అయ్యేది, అదే యాటలు కొట్టేది. ఇంక ఇక్కడైతే ఈ అన్న అయితే వంట మనిషి అనమాట. ఇంక ఈ అన్న అయితే మాకు తెలిసిన అతనే, మా ఊరు పక్కన అతను. సో ఇంక అందుకని నన్ను మాట్లాడిస్తున్నాడు చూసి. ఇంక ఇక్కడైతే ఆనియన్స్ అన్నీ కట్ చేసుకుంటున్నాడు ఉప్మాకి. మార్నింగ్ అయితే ఉప్మా చట్నీ ఇదే పెడుతున్నామండి టిఫిన్. ఇంకా మరి నాన్ వెజ్ తినలేరు కాబట్టి ఎక్కువ. ఇక్కడ వచ్చేసి ఒక విషయం అయితే జరుగుతుందండి, అంటే ప్రాంక్ జరుగుతుంది. మా వదిన మీద మా అన్నయ్య ప్రాంక్ చేయడానికైతే వెళ్తున్నాడు. సో ఇక్కడ వదిన అయితే ఇంకా పూజకు సంబంధించిన అన్ని ఫ్లవర్స్ అన్నీ పెడుతుంది. అన్న జస్ట్ ఈరోజు ఏప్రిల్ ఫస్ట్ కదా, వదిన్ని ప్రాంక్ చేయాలని అయితే వెళ్ళాడు. కానీ ఆ ప్రాంక్ అయితే అట్టర్ ఫ్లాప్ అయిందనమాట. సో వదిన అయితే ఆ ప్రాంక్ని నమ్మలేదు ఇక్కడైతే. సో ఇంక ఇక్కడైతే వదిన మొత్తం ఫోటోలన్నీ క్లీన్ చేసేసి బొట్లన్నీ పెట్టేసి ఇలా పూలన్నీ పెడతాందనమాట. ఫ్లవర్స్ అన్నీ దేవుళ్ళ పటాలకన్నీ పెట్టేసి, అలాగే దీపపు కుందిల్లోకి ఆయిల్ వేసి, అలాగే దీపాంతులు కూడా వేసి ఇలా ఫ్లవర్స్ వేసింది. ఇంకా కలిసి పెట్టాలా. సో ప్రజెంట్ అయితే ఇలా అయితే రెడీ చేసి పెట్టింది. సో ఇవన్నీ చూపిస్తున్నా అక్కడ బాణం ఏమైందో అని అడుగుతున్నారా? ఆగండి ఆగండి, అదే విషయానికైతే వస్తున్నాను. సో ఇక్కడైతే బెల్లం బువ్వ ఆల్రెడీ అంటే అన్నం ఆల్రెడీ ఇంకా ఉడికేకి వచ్చేసింది అనమాట. అంటే ఉడికిపోయింది. నేను వచ్చేళ్ళకి అక్కడ పె పిన్నమ్మ వాళ్ళు పెద్దమ్మ వాళ్ళు అందరూ ఉన్నారు. సో నేను బయటకు వెళ్ళి ఇవన్నీ ఫొటోస్ అయితే తీసుకొని వచ్చాను. ఇక్కడ ఈ అన్నం ఉడికిండే అన్నంలోకి పిన్ని ఆల్రెడీ బెల్లం కరిగించి ఇలా వేడి చేసి పెట్టేసింది అనమాట పాకులాగా. సో ఇప్పుడు ఇంకా ఆ పాకును వేసేసి మిక్స్ చేయడమే. ఆల్రెడీ పిన్ని దీంట్లోకి వడకట్టు అయితే పెట్టేసింది, ఇంకెలాంటి ఇసుక కూడా రాదు. సో ఇలా చేయడం వల్ల ఈజీగా అయిపోతుందని అయితే పిన్ని ముందునే బెల్లాన్ని కరగబెట్టి వడబెట్టి అయితే పెట్టేసింది ఇక్కడ. ఇంక ఇప్పుడు ఇక్కడంతా పాకు పోసేసింది కదా పిన్ని. ఇంకా మొత్తం అంతా మిక్స్ చేసిన తర్వాత ఇంక ఇది కొంచెం దగ్గర పడేంత వరకు ఉంచుకోవాలి. ఇంకా దీంట్లోకి మంచిగా నెయ్యి అయితే వేస్తామండి. నెయ్యి వేస్తే బాగుంటుంది కదా అండి. సో అందుకోసం పిన్ని అయితే నెయ్యి అయితే వేస్తుంది ఇక్కడ. ఇంకా నెయ్యి వేసేసి మిక్స్ చేసేసి అయితే పెట్టింది. ఇంకా మొత్తం అంతా మిక్స్ చేసేసి కొద్దిసేపు అట్లే స్టవ్ మీద పెడితే ఇంకా అది మొత్తం ఇమి అంటే ఇమిరిపోతుంది అనమాట. వాటర్ అంతా ఇమిరిపోయినాక ఇంకా ఆఫ్ అయితే చేస్తుంది. ఇంకా బాణం బువ్వ అయితే ఆల్మోస్ట్ దీన్ని బాణం బువ్వ అంటారు, అంటే బెల్లం బువ్వ అనమాట. సో ఆల్మోస్ట్ ఇంకా బాణం అయితే రెడీ అయిపోయింది. సో ఇంకా ఈ బాణంకి ఇదే బాణంని అయితే మనం ఎత్తుకెళ్తామండి. సో మొత్తం కుండతో సహా ఎత్తుకొని వెళ్తాం. పూలు వేపాకు చుట్టుకొని అయితే వెళ్తాము. ఇంక ఇక్కడైతే పిన్ని అయితే పూలు కడుతుంది. ఏదైనా ఫంక్షన్ అయినా ఫెస్టివల్స్ అయినా మొత్తం అంటే ఇంట్లో వచ్చిండే వాళ్ళంతా తలాకొక చెయ్యేస్తామంటే ఇదే కదా అండి. సో వచ్చిన వాళ్ళంతా ఒక్కొక్కరు ఒక్కొక్క పని అయితే షేర్ చేసుకొని అయితే ఇలా అయితే చేస్తూనే ఉంటాం కదా, ప్రతి ఇంట్లోనే ఇలానే అనుకోండి. సో ఇంకా ఇక్కడైతే వదిన ఆల్రెడీ డ్రెస్లో ఉంది కదా, సో శారీలేకైతే వచ్చేసింది. అంటే రెడీ అయిపోయినాం అందరము. ఇంకా పూలు కొన్ని తక్కువ వచ్చేసేసింటే వదిన అయితే ఇక్కడ పూలు కడుతుంది. ఇక్కడ వచ్చేసి పిన్ని ఇక్కడ జ్యోతి ఉంది కదా అండి, ఇందాక చూపించా కదా పిన్ని చేసేటప్పుడు జ్యోతి, ఆ జ్యోతికి మొత్తం ఇలా తమలపాకులు అలాగే ఇలా పూలు అయితే చుట్టూ చుట్టి ఇలా అయితే పెడతారండి. ఇంకా బాణం కూడా చూడండి పూలు అన్నీ పెట్టేసి ఇంకా దేవుని గడిలో కూడా కలసం పెట్టేసి దీపాలు అయితే పెట్టేసామన్నమాట. ఎందుకంటే ఇంక అప్పుడే టైం అయిపోతుంది, హడావిడి చేస్తున్నారు. ఇక్కడ కొడవలి కూడా ఉంటుంది చూడండి, ఆ గొర్రెలు కొట్టడానికి ఆ కొడవలి కూడా పూజ చేయాలని చెప్పేసి ఇక్కడైతే పెట్టేశారు. ఇలా పసుపు కొమ్ము అలాగే నిమ్మకాయ అయితే పెట్టేశాము. ఎంత కలకలలా ఉంది చూడండి దేవుని గుడి అయితే. సో ఇంక ఇట్లా ఇలా జరుగుతుంటే కొంతమంది అయితే గుడి దగ్గరికి వెళ్ళారండి. సో అక్కడైతే ఇద్ద ఇప్పుడు తాళ్ళు పట్టుకున్నాడు కదా అండి, అతనికైతే అమ్మవారు ఒంట్లోకి వచ్చిందనమాట. అంటే పైలేకి వచ్చింది అంటారు మా సైడ్ అయితే. సో ఇంకా అతను వచ్చేసి ఇంటికి వచ్చిన తర్వాత అతనికి అంతా మొత్తం కాళ్ళు చేతులకి అంతా ఇలా పసుపు అయితే పట్టించి ఇతని ఇంట్లో పూజ చేసిన తర్వాత మేమైతే అతని వెనకింటి జ్యోతి బాణం అయితే ఎత్తుకొని వెళ్ళాలన్నమాట. సో ఇంకా ఇక్కడైతే ఆ ప్రాసెసే జరుగుతుందండి. ఇంకా మొత్తం అంతా అతనికి పసుపు కాళ్ళకి చేతులు పట్టించిండేదంతా మొత్తం అంతా పెట్టలేదు, ఎందుకంటే ఇప్పుడే వీడియో అయితే చాలా లెంత్ అవుతుంది. సో ఇంకా అతనికంతా మొత్తం కాళ్ళకి చేతులకి పసుపు పట్టివ్వడం అయితే అయిపోయిందనమాట. ఇంకా అక్కడంతా అయిపోయిన తర్వాత ఇంకా అతనైతే ఇంకా అక్కడ ఉన్న వాళ్ళందరికీ అయితే బొట్లు అయితే పెట్టేసిన తర్వాత ఇంట్లో అయితే ఇంక ఇలా నిమ్మకాయ అంతా కోసేసి ఇంకా పూజ అయితే చేశారండి. ఇక్కడ చూపిస్తున్నా కదా, ఇలా అయితే చేసేస్తున్నాడు అతనైతే మొత్తం పూజ చేసేస్తున్నాడు. ఇంక ఇప్పటి నుంచి కొంచెం ర్యాండమ్ వాయిస్ పెడతా, ఆల్మోస్ట్ ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ ర్యాండమ్గానే ఉంటుంది, ర్యాండమ్ మ్యూజిక్ అండ్ మా వాయిస్. నేను ఎలాంటి వాయిస్ ఓవర్ ఇవ్వను. సో ప్రాసెస్ అంతా ఎలా జరుగుతుందో కంటిన్యూ చూసేయండి.
అమ్మాయి అదిదా? ఆ, వస్తా. ఆ, నువ్వు తీ.
ఇంకా సో ప్రాసెస్ అంతా చూసారు కదా అండి. ఇంకా మేము జ్యోతి ఎత్తుకునే వరకు ఇంక ఇక్కడైతే ఇంటి బయటకు వచ్చేసాము. ఇలా వార్నీళ్ళు వేసుకొని ఇంక ఇతనైతే తాడుతో కొట్టుకుంటున్నాడండి. సో నాకైతే చాలా భయం అనిపించింది. ఇలాంటి చూడాలన్నా భయం అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఇంక ఇలా గొర్రెలన్నీ ముందు పట్టేసుకొని నేనైతే బాణం ఎత్తుకున్నాను. మా అన్న కూతురు అంటే మా అన్న కూతురు వచ్చేసి జ్యోతి ఎత్తుకుంది. ఇంకా మేమైతే ఇప్పుడు గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాము. గుడి అయితే చాలా దూరం ఏం లేదండి, చాలా దగ్గరే ఉంది. ఇంక ఇలా వారి నీళ్ళు ముందర పోసుకుంటూ పోతా అంటే తప్పట్లు కొట్టుకొని ఇంకా అతను ఉంటాడు కదండి, అమ్మవారు వచ్చిండే అతను, అతను ముందర వెళ్తే ఇంకా మేమైతే ఇలా అందరము ఒక్కొక్కరు వెళ్తున్నాము అక్కడికైతే. ఇలా ఇంటి ముందర షామినా వేస్తే చాలా బాగుంటుంది కదండి, అదేదో ఫీలింగ్ వచ్చేస్తుంది. ఇంక ఇక్కడ వచ్చేసి గొర్రెలకు కూడా చూడండి ఎలాగ పూలైతే ఇంకా పెట్టేశారనమాట. ఇంకా గుడి అయితే వచ్చిందండి. ఇదే వచ్చేసి గుడి. గుడికి మూడు ప్రదర్శనలు అంటే మూడు ప్రదర్శనలు చేసేసి అయితే రావాలన్నమాట. సో అందుకని ఇంకా వెళ్తున్నాం అన్నమాట మూడు ప్రదర్శనలు చేయడానికి. సో ఇంక ఇక్కడైతే గుడి దగ్గరికి వచ్చిన తర్వాత జనాలంతా కూడా వచ్చేసారండి. పల్లెల్లో అదేమో నిజంగా కదా అండి, ఎవరింట్లో అయినా ఫంక్షన్ జరుగుతున్నా ఏమున్నా అందరూ వచ్చేస్తారు. అది చాలా బాగుంటుంది కదండి. అలా అందరూ వచ్చేస్తే చూడ్డానికి ఎలా జరుగుతుందో మనం కూడా అలానే వెళ్తాం అనుకోండి. అదే టౌన్లో అయితే ఎవరు ఏం ఫంక్షన్ ఏం జరిగినా పక్కనింటికి ఇలా కూడా తొంగి చూడరు, తెలిసింటేనే వెళ్తాం. ఇక్కడ అలా కాదు కదండి, అందరూ వస్తారు, చాలా బాగుంటుంది. ఇంకా అందరం ఇలా ఇంకా ఎత్తుకొని అయితే గుడి చుట్టూరు అయితే తిరుగుతున్నాం అన్నమాట. సో ఫంక్షన్స్ అయితే నాకైతే పల్లెల్లోనే చాలా ఇష్టం అండి. తెలిసిండే వాళ్ళు, బంధువులు అందరూ వచ్చి సరదా సరదాగా చాలా బాగుంటాం కదా. సిటీలో అవన్నీ ఏముండవండి, వచ్చినా కూడా అందరికీ ఇబ్బంది. కానీ అదే పల్లెల్లో ఎంతమంది వచ్చినా ఇబ్బంది కూడా అనిపించదు కదా అండి. సో మీకు కూడా ఇలానే అనిపిస్తుందా? సో ఇంకా మా మూడు ప్రదర్శనలు అన్నీ అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడ వచ్చేసేసి మేకలకి అదే గొర్రెలు అనమాట. సో ఆ గొర్రెలకైతే పూజ చేస్తున్నారు. ఇంకా మేము జ్యోతి బాణం ఎత్తుకున్నాం కదండి. సో ఇది తీసుకెళ్ళి అమ్మవారి దగ్గర అయితే పెట్టాలా. సో మేము అందుకని లోనికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ వచ్చేసి అతనికి అదే పైలేకి వచ్చింది కదా, అంటే ఒంటి మీదకి వచ్చింది కదా ఆ అమ్మవారికి ఏదో చెప్తున్నాడు. ఇంకా వచ్చిండే వాళ్ళంతా కూడా అతని చేత బొట్లు అయితే పెట్టించుకుంటున్నారు. సో ఇది కొంతమంది నమ్ముతారు, నమ్మరు. నమ్మే వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, లేదంటే లేదండి. కొంతమంది ఇది మూఢనమ్మకాలు అలా అంటారు. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క నమ్మకం కదా అండి. సో అది కూడా ఒక్కొక్కర పక్క ఒక్కొక్క సాంప్రదాయం కదా. సో దాన్ని ఎవరు ఏం చేయలేం కదా అండి. సో మనం బిలీవ్ అంటే అమ్మవారిని నమ్ముదాము. సో అమ్మవారిని నమ్మే వాళ్ళంతా నమ్మండి. ఇది నిజమా అవునా అని అయితే నాకు కామెంట్లు కూడా పెట్టద్దండి, నాకు కూడా తెలీదు. సో నేనైతే అమ్మవారిని నమ్ముతానండి. సో ఏ గుళ్ళో అయినా అమ్మవారి దేవుని లేనిదే మనం లేము. ఇవన్నీ నమ్ముతారా అంటే వాళ్ళ ఇది కొద్దీ నమ్మే వాళ్ళు నమ్మండి, లేదంటే లేదండి. సో దానికైతే నేను ఆన్సర్ అయితే చెప్పలేను, అది వాళ్ళ నమ్మకం పైన ఉంటుంది కాబట్టి. సో ఇంకా తనైతే అదిలా చెప్తున్నాడు. ఇంకా అదైతే ప్రాసెస్ అలా అయితే జరుగుతుంది. ఇంకా నేను మొత్తం ఆ వీడియో అంతా పెట్టలేదు, ఇప్పటికే లాంగ్ అయిపోయింది. ఇక్కడ చూపిస్తున్నా కదా, ఈ అమ్మవారే కొల్లాపురమ్మ అమ్మవారు అనమాట. సో ఇంకా అమ్మవారికి ఆర్తంతా ఇచ్చేసి ఇక్కడ బాణం అంతా ప్రసాదం పెట్టి టెంకాయ అయితే కొట్టిస్తారు మనకైతే బయటికి. అంత లోపల ఇక్కడైతే సో ఇంక ఇక్కడైతే అమ్మవారికి అయితే ఈ గొర్రెలు అయితే బలిస్తాం కదా అండి. ఇంకా దానిలోకి నీళ్లు తాపి అలాగే టెంకాయ అయితే కొట్టేస్తారు. ఇంకా నేను బలి ఇచ్చేటప్పుడు వీడియో పెట్టకూడదు కాబట్టి ఆ వీడియో అయితే పెట్టలేదు. అలాగే ఇంకా మాకు ప్రసాదం అయితే ఇచ్చారు. ఇంకా అది అందరికీ పెట్టేసుకుంటూ ఇంటికైతే బయలుదేరేసాము. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంక ఇక్కడైతే ఉప్మాను అలాగే చట్నీ అయితే రెడీ అయిపోయిందండి టిఫిన్కి. ఇంకా మేము ఇవన్నీ కూడా తినేసేసేసి తర్వాత కొన్ని ఇంకా అలా బయటికి వెళ్ళేసేసి శారీ అయితే కట్టుకున్నాం కదా అండి. ఇంకా శారీ ఇంకా ఈవినింగ్ వరకు ఉండలేం కదా కాబట్టి ఇంకొన్ని ఫొటోస్ తీసుకుందామని అయితే బయటికైతే వెళ్ళాము. ఇలా మేము వదిన పిల్లలు అందరూ కలిసి అయితే కొన్ని ఫొటోస్ అన్నీ కూడా ఇలా తీసేసుకున్నాము. మా గ్యాలరీలో అయితే సేవ్ చేసుకున్నాము. ఇలా అందరికీ ఇష్టమే కదా అండి మెమోరీస్ అన్నీ ఇలా గ్యాలరీలో సేవ్ చేసి పెట్టుకోవడం. సో ఇంకా మా ఫోటో సెక్షన్ అయితే ఇలా అయితే అయిపోయింది. ఇంకా మా ఫోటో సెక్షన్ అంతా అయిపోయిన తర్వాత ఇంక ఇంటికి వచ్చేస్తే ఇక్కడే అంటే ఇంటి బయటే ఉన్నాము. ఇంకా లోనికి వస్తే ఇక్కడ పలావ్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. సో ఇంకా ఇక్కడైతే పలావ్కి అయితే రెడీ చేసి పెడుతున్నాడు అతను వంటతను. ఇంకా పక్కనే మటన్ అయితే కొడుతున్నారండి. సో ఇంకా మటన్ కొట్టడానికి మా మామ ఊరు నుంచి అయితే పిలుచుకొని వచ్చారు. సో అందుకోసం మటన్ కొడుతున్నారు. కొంతమంది తిననోళ్ళు ఉంటే ఇగ్నోర్ చేయండి. ఇంకా మా మామ కూడా కట్ చేస్తున్నారు.
సో ఇంక ఇక్కడ మటన్ అంతా కొట్టేయడం అయిపోతానే ఇంక ఇలా అయితే కర్రీకి పెట్టేశారు. పలావ్ అయితే ఆల్రెడీ అయిపోయిందండి. ఇంకా సో మటన్ కూడా అయిపోయే లోపలే ఇంకా అందరికీ ఆకలి అవుతుంది కదా అండి. సో అంత లోపలే మా మామ చిగురెముకలు అలాగే ఇంకేవో అన్నీ మెత్తను ఉంటాయి కదా, అవన్నీ ఇంకా మా మామ అయితే ఇలా మంచిగా కూర చేసి పెట్టారనమాట. సో ఇంక అందరూ తింటున్నారండి. సో నేను మా వామదేవ్ అంటే మా అన్న కొడుకు, చిన్న కొడుకు, వాడికి ఇంకా పుట్టెంటుకలు తీయలేదు, మేమిద్దరమే తినము. నేనెందుకు తిననంటే నేను మంగళవారం అని అయితే మటన్ అయితే తినను, అంటే నాన్ వెజ్ తినను ఆ రోజు, ఏదో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మొక్కున్నా కాబట్టి. సో అందుకని ఇంక ఇక్కడ మా అన్న అయితే చాలా బాగుందని నన్ను అయితే టెంప్ట్ చేస్తున్నాడు, నేను తిననని ఆ రోజు. ఇంక ఇలా అన్నలు, వదినలు, మామలు, పిన్నిలు, బాబాయిలు, అత్తలు అందరూ కూర్చొని ఇలా సరదాగా తింటే ఆ థ్రిల్లే వేరు కదా అండి. అందరూ సరదా సరదాగా మాట్లాడుకుంటా. సో మా మామ అయితే ఆ రోజు కర్రీ అయితే చాలా బాగా చేశారంటే. ఇంక ఇలా అందరూ అయితే అక్కడక్కడ కూర్చొని ఎవరికి వీలుగా వాళ్ళైతే తినేస్తున్నారు. ఇంక ఇలా తినే లోపలే మొత్తం బయట అయితే వంట అంతా రెడీ అయిపోయింది. ఇంకా వంట అంతా రెడీ అయిపోయిన తర్వాత ఇంకా ఊర్లో జనాలు అందరూ ఉంటారు కదా అండి. సో పెద్దమ్మ అయితే ఇంకా వాళ్ళందరినీ పోయి పిలుచుకొని వచ్చారు. సో ఇంకా అందరూ ఒకరొకరు బ్యాచ్లు బ్యాచ్లుగా వచ్చి వచ్చి అయితే తినేసి అయితే వెళ్ళిపోయారు. ఇలా పైన అయితే అరేంజ్ చేసామండి. ఇది వచ్చేసి ఈవినింగ్ అంతా అయిపోయిన తర్వాత అందరూ ఇలా ప్రశాంతంగా కూర్చున్నారు. సో నేను అప్పుడు తినేటప్పుడు కానీ అప్పుడు నేను తినను కదా, ఇంక అందుకని అప్పుడు తినేటప్పుడు ఎప్పుడు బయటికి వెళ్ళలేదు. ఇంక ఇవన్నీ చెప్పాను కదా అండి. సో మేము ఏమేమి చేసామో అయితే ఇప్పుడు చూపిస్తాను. మటన్ కర్రీ, అలాగే చికెన్ కర్రీ. అంటే కొంతమంది మటన్ తినరు కాబట్టి చికెన్ చేసాము. అలాగే ఇక్కడ వచ్చేసి బోటీ కర్రీ, ఇంకా తల కర్రీ, తల ఉంటుంది కదా అండి. సో ఇంకా అది ఒకటి కూడా సపరేట్ అయితే చేశారు. ఇలా మటన్లోనే డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అయితే ఇలా అన్నీ చేశారండి. ఇంకా రైసు, పలావు, వైట్ రైస్ అలాగే పలావ్ చేశారండి. ఇంకా వీటితో పాటు ఒక బిందు, అలాగే బనానా అన్నమాట. అందరికీ వచ్చిండే వాళ్ళందరికీ ఒక బిందును ఒక బనానా అయితే ఇచ్చుకుంటూ వెళ్ళాము. సో ఇంకా అలా అంతా అయిపోయిన తర్వాత ఇంకా తాంబూలం కూడా పెట్టాములేండి. ఇంక అందరూ తినేసి వెళ్ళినాక అందరూ ప్రశాంతంగా అయితే ఇలా అయితే రెస్ట్. ప్రతి పిల్లల చేతిలో కూడా ఇలా ఒక బిందు అయితే ఉందన్నమాట. సో ఇంకా అక్కడ అవి ఎవరెవరు ఇంక అందరూ వచ్చి తినేసి వాళ్ళైతే వెళ్ళిపోయారు. ఈవినింగ్ అయిపోయింది. ఇంక అందరూ రిలాక్స్గా బయట అయితే కూర్చొని ఉన్నారండి. ఇంకంతా అయిపోయిన తర్వాత ఇంకా వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు. సో ఇంకా పక్కనే టౌన్ దగ్గర ఉంది, ఒక టూ కిలోమీటర్స్లో ద ఉంటుంది అన్న వాళ్ళకి. సో అక్కడికైతే వెళ్ళింటే ఇంకా అన్న అయితే కిల్లీలు తెచ్చాడు, అందరు కిల్లీలు చెప్తుంటే. సో ఇంకా కిల్లీల్లో ఉండే చెర్రీ ఉంటుంది కదా అండి, ఇంక ఇక్కడ ఉండే పిల్లోళ్ళంతా మాకు చెర్రీ కావాలా అని. సో దీంట్లో చెర్రీ ఎంతమందికి ఇష్టం అండి కిల్లీలో. సో అందరూ ఇంకా చెర్రీ అయితే తీసుకుంటున్నారు, పిల్లలకైతే ఇచ్చేస్తున్నాము. ఇంకా నేను నాన్ వెజ్ తినలేదు కానీ నేను కూడా ఇంకా అయితే కిల్లీ అయితే వేసుకున్నాను. అది స్వీట్ పాన్ కదా అండి, బాగుంటుందని అయితే వేసుకున్నాను.
సో ఇక్కడైతే నన్ను ఇగ్నోర్ చేయండి, ఎలా ఉన్నా అంటే అలా ఉన్నా. ఎందుకంటే మార్నింగ్ నుంచి ఆ వేడికి అక్కడంతా వచ్చే పని చేసుకుంటూ అయితే ఇంకెలా ఉంటామండి అందరూ హడావిడిలో. సో ఇంకా అలా అయితే ఉన్నాను. ఇంకా అందరూ కిల్లీలు వేసేసుకొని ఇంకా అన్న వాళ్ళైతే రేపు వర్క్ ఉందని అన్నోళ్ళు పిల్లోళ్ళు అయితే బయలుదేరేశారు. ఇంకా నేను అమ్మ అయితే అక్కడే ఉన్నాము. ఇంకా మా ఆయన కూడా వెళ్ళిపోయారు, ఎందుకంటే రేపు ఆఫీస్ ఉందనేసేసి. ఇంకా మేమైతే అక్కడే ఉండేసేసి మేము ఇంకా పిన్ని వాళ్ళు అక్క వాళ్ళు కొంతమంది ఇంకా అక్కడే ఉన్నాం పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో. ఇంకా అన్నీ ఎక్కడెక్కడ అక్కడ ఉంటాయి కదండి. సో ఇంకా అవన్నీ సర్దేయడానికైతే ఉన్నాము. ఇంకా నేను ముందు రోజు తినలేదు కదా అండి. సో నెక్స్ట్ రోజు అయితే మంచిగా కర్రీ అయితే చేసుకొని తిన్నామంటే, ఎందుకంటే పచ్చి మటన్ ఉంటుంది కదా అండి, కొంచెం అంతా తీసి పెట్టి ఇచ్చారనమాట. మళ్ళీ ఇంకా ఊరికి వెళ్ళేటప్పుడు కూడా తీసుకెళ్ళాను. నేనైతే ఇంకా అమ్మ వాళ్ళ ఊరికైతే వెళ్ళాను. ఇంకా అక్కడికి వెళ్ళి మేమైతే బుధవారం మార్నింగు ఇంకా ఊరికైతే వెళ్ళాం కదా అండి బుధవారం. సో ఈవినింగ్ కల్లా మేము మంచిగా మటన్ బిర్యానీ అయితే చేసుకొని తిన్నామన్నమాట. సో అదేమి వీడియో తీయలేదు మటన్ బిర్యానీ చేసేది అదేమి. సో ఇంకా మా పెద్దమ్మ వాళ్ళ ఊర్లో జ్యోతుల బాణాలు ఎలా జరుగుతాయన్న వీడియో అయితే ఫుల్ డీటెయిల్స్తో సహా అయితే పెట్టాను. మా పెద్దమ్మ వాళ్ళ ఊర్లో ఇలా యాటలు అయితే కొట్టారండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేయండి. లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి, ఎందుకంటే ఇంకొంతమందికి ఈ వీడియో కూడా వెళ్తుంది. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, అంతవరకు బాయ్ బాయ్.